ఈరోజు దేవుని మాట, దేవుడు ఆకాశము క్రిందనున్న జలములు ఒక చోటనే కూర్చబడి ఆరిన నేల కనబడును కాకని పలుకగా ఆ ప్రకారమాయెను. దేవుడు ఏం చేశాడు? ఆకాశం క్రిందనున్న జలములు ఒక చోటనే కూర్చబడి అంటే ఏంటి? అన్ ఆ జలమును ఒకే చోట ఉండులాగానే చేశాడు. చేసి ఆరిన నేల కనబడును కాకని పలుకగా ఆ ప్రకారం అయిందంట. దేవుడు ఆరిన నేలకు భూమి అని పేరు పెట్టెను. ఈ పేరు ఎవరు పెట్టారు? దేవుడు పెట్టాడు. ఈ పేరు వేరొకరు వేరొకరు పెట్టలేదు, సర్వసృష్టికర్త పెట్టాడు భూమి అని. దేవుడు ఆరిన నేలకు భూమి అని పేరు పెట్టెను. జలరాశికి ఆయన సముద్రములని పేరు పెట్టెను. సముద్రములు అంటే ఏంటి? ఒకటి కాదు, ఎక్కువ. అది మంచిదని దేవుడు చూచెను. పదకొండవ వచనం, దేవుడు గడ్డిని విత్తనములు ఇచ్చు చెట్లను, దేవుడు గడ్డిని విత్తనములు ఇచ్చు చెట్లను. గడ్డి అంటే ఏంటి? రకరకాల గడ్డులు ఉన్నాయి, గడ్డిలో కూడా రకాలు ఉన్నాయి. అదే రీతిగా విత్తనములు ఇచ్చు చెట్లను, విత్తనములు ఏమిస్తాయి? పండ్లు ఇస్తాయి. విత్తనాలు, విత్తనములు ఇచ్చే చెట్లను భూమి మీద. విత్తనములు అంటే ఏంటి? చోళ్ళు, గంట్లు, అలాగే జొన్నలు, అవిసె గింజలు, బ్లాక్ సీడ్స్, ఇక రకరకాలు ఉన్నాయి. వాటిలో మనం వాటిలో మనకు కొన్ని తెలుసు, కొన్ని ఇంకా తెలియవు. విత్తనములు ఇచ్చేట్లను భూమి మీద తమ తమ జాతి ప్రకారము తమలో విత్తనములు గల ఫలమిచ్చు ఫలవృక్షములను, విత్తనములు గల ఫలమిచ్చు ఫలవృక్షములను. ఫలమిచ్చు ఫలవృక్షాల్లో ఏమున్నాయి? విత్తనములు కూడా ఉంటాయి. ఏంటవి? వాటర్ మిలన్, యాపిల్, అదే రీతిగా పంప్కిన్, పప్పాయ, స్ట్రాబెర్రీ, ఇంకా కస్టర్డ్ యాపిల్, పైనాపిల్, ఈ చాలా చాలా, ఇంకా జాక్ ఫ్రూట్, ఇంకెన్నో ఉన్నాయి. పొమిగ్రానేట్, ఇలా రకరకాల ఫ్రూట్స్ దేవుడు మొలిపించాడు.
విత్తనములిచ్చు చెట్లను, విత్తనములు గల ఫలమిచ్చు ఫలవృక్షములను భూమి మొలిపించును గాకని పలుకగా ఆ ప్రకారం ఆయను. దేవుని మాట ఎవరు విన్నారు? సృష్టి వింటుంది. సృష్టికర్త మాట సృష్టి వింటుంది. దేవుని యొక్క సృష్టి సృష్టికర్త మాట వింటుంది. మరి ప్రియమైన దేవుని మాట వింటున్న నా సహోదరి సహోదరులారా, మరి మన సృష్టికర్త మాట మనం వింటున్నామా? దేవుడు ఒక మట్టిని తీసుకొని ఆదామును చేశాడు. ఆ రీతిగా మనము ఇలాగా తరం వెంబడి తరము సంవత్సరాలు గతించిపోతున్నాయి. మరి ఆ యొక్క దేవుడు మనల్ని సృష్టించాడు. తల్లి గర్భంలోనే పిండంగా ఉన్నప్పుడు ఆయన మనల్ని చూశాడు, ఆయన కరుణించాడు, ప్రేమించాడు. మనం ఈ స్థితిలో ఉన్నాము. మరి మనం ఆయన మాట వినగలుగుతున్నామా? వింటున్నామా? వినని పరిస్థితిలో ఉన్నామా? ఒకసారి ఆలోచించుకుందాం. చూడండి, మొలిపించును గాక అని పలుక ఆ ప్రకారమైన పన్నెండవ వచనం. భూమి గడ్డిని తమ తమ జాతి ప్రకారము విత్తనములు చెట్లను తమ తమ జాతి ప్రకారము తమలో విత్తనములు గల ఫలవృక్షములను మొలిపింపగా అది మంచిదని దేవుడు చూచెను. ఇలాగా విత్తనాలు చెట్లను, విత్తనములు గల ఫలమిచ్చు ఫలవృక్షములను ఆయన మొలిపించాడు. ఆయన మాట చేత ఆయన మాట పలుకగానే అవి మొలకెత్తాయి. అస్తమయమున ఉదయమును కలుగగా మూడవ దినమాయెను. మూడవ రోజున దేవుడు చేసిన అద్భుతాలు. మరి మనం అందరము ఒక వేసవి కాలంలో రకరకాల పండ్లు ఎవరికి నచ్చినవి వారు తింటున్నాము. అదంతా దేవుని సృష్టి, దేవుడు కృప. మనకేం కావాలో, మనిషికి ఏం కావాలో దేవుడు ఆయనకు అన్నీ తెలుసు. అవన్నీ మన కొరకు ఆయన కొలిపించాడు. ఒకటి కాదు, రెండు కాదు, మనిషికి ఏం అవసరమో మనుషులకు తెలియదు కానీ దేవునికి తెలుసు. ఏ సమయంలో ఏది కావాలో ఆయనకు తెలుసు. మనకు తెలుసా? మనకు తెలియదు. అదే దేవుడు ఆ ఫలవృక్షములను మొలిపించకపోతే మనం తిర తినేవారమా?
తినేవారం కాదు, అసలు అవి ఉండేవే కాదు. మరి ఆయన అన్ని సృష్టించిన దేవుడు, మరి నీ అవసరత ఏంటో తెలియదా? నీకేం కావాలో తెలియదా? నాకేం కావాలో తెలియదా? నా అవసరత తెలియదా? ప్రియమైన దేవుని మాట వింటున్నా నా సహోదరి సహోదరులారా, మన అవసరాలన్నీ ఆయనకు తెలుసు. ఆయన కృప గల దేవుడు, ఆయన మాటలో శక్తి ఉంది. ఆయన దయగల దేవుడు, శక్తిమంతుడు, కృపగల దేవుడు. అందరి ఎడల ఆయన హస్తాలు చాపబడి ఉన్నవి. ఆయన ఆయన ప్రేమించే దేవుడు, ఆయన కృప చూపే దేవుడు. అంత శక్తిగల దేవుణ్ణి మనము ఆయన నీడలో ఉంటే మనం వదిలిపెడతాడా? వదిలిపెట్టాడు కదా. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, నీకెన్నో వందనాలు, స్తోత్రాలయ్యా. తండ్రి నాయన, నువ్వు విత్తనాలు ఇచ్చి చెట్లను మొలిపించావయ్యా. అలాగే ప్రభా ఫలవృక్షములను మొలిపించావు తండ్రి నాయన. ఇవన్నీ ప్రభా నాయన తండ్రి మా కోసం ప్రభా నాయన, ఈ ప్రేమను బట్టి వందనాలు ప్రభా. మనిషికి ఏం కావాలో, ఎవరికి ఏ అవసరతో సమస్తం ఎరిగిన దేవుడు అయ్యా, సర్వసమృద్ధి గల దేవుడు అయ్యా. నీ చేతిలో ఇది ఉంది, అది లేదు అంటానికి లేదు ప్రభా. నువ్వే సృష్టికర్తవయ్యా. ఈ యొక్క సృష్టిని సృష్టించిన సృష్టికర్తవు తండ్రి నాయన. మా అవసరతలు తండ్రి, మా బలహీనతలు, మా బంధకాలు సమస్తం ఎరిగిన దేవుడు అయ్యా తండ్రి నాయన. నువ్వు తెంచివేస్తే ప్రభా నాయన విడుదల, క్షేమము, ఆశీర్వాదం అయ్యా తండ్రి. తండ్రి నాయన, ఎవరైతే ఏ యొక్క బంధకాల్లో బంధింపబడి నలుగుతున్నారో విడిపించండి అయ్యా, సహాయం చేయండి ప్రభా. నువ్వు చేస్తున్న సహాయాన్ని బట్టి వందనాలు చెల్లించుకుంటూ నా ప్రభుని ప్రియరక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. అందరికీ ప్రైజ్.